సార్, ఇప్పుడు సోషల్ మీడియాలో ఒకటి వైరల్ చేస్తున్నారు, అంటే అభ్యర్థులు మార్చేస్తారని. అంటే ఇది కేవలం ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి అనుకోవచ్చా?
అంతే, వేరే ఏముంది? నాకు తెలియక అడుగుతా. దాదాపు మా ఎక్సర్సైజు నాకు గుర్తుండి మూడు నాలుగు నెలల నుంచి మొదలైంది. క్యాండిడేట్స్ ఫైనలైజేషన్ దగ్గర నుంచి చేసుకునే కూల్గా చేస్తూ వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి ముందు రెండేళ్ల ముందు నుంచే గడప గడపకు ద్వారా వాళ్లను జనానికి ఎక్కువ పరిచయం చేయడం, ఆ ప్రాసెస్లో క్యాండిడేట్స్ ఎట్లా ఉన్నారో, తట్టుకున్నారా లేదా, ప్రజల్లో ఎంత ఆదరణ వచ్చింది చూసుకుంటూ రావడం, ఒక సైంటిఫిక్ పద్ధతిలో చేసుకుంటూ వస్తున్నాం. టికెట్ కూడా ఫైనలైజ్ చేసుకుంటూ వచ్చాం దశలు దశలుగా. ఆ ప్రాసెస్లో చాలామందికి నచ్చజెప్పి వాళ్ళను ఇంకో రకంగా చూసుకుంటామని పార్టీ బాధ్యతలు ఇచ్చాం. అతి తక్కువ దీంతో ఇంతమంది అభ్యర్థులను మార్చి ఇంత ఒక రెస్పాన్సిబుల్గా కూల్గా ప్రజాస్వామ్యంలో ఎన్నికలకు ఎట్లా పోవాలనో అంత పకడ్బందీగా పోతున్న పార్టీ ysr Congress party. ఈరోజు మా దగ్గర రోజు రోజుకు ఎందుకు మారుస్తారు? అందులో ఒక పార్టీ మా నాయకుడు నిర్ణయించుకుంటాడు. ఆయన కూడా ఏంటి, నేను ఇంతకుముందు అన్నట్టు శాస్త్రీయంగా సర్వేలు అలాగే అందరితో డిస్కస్ చేసి వాళ్ళ దీన్ని కూడా ఆ నాయకులు వాళ్ళతో కూడా మాట్లాడి ఇంతకాలం ఎక్సర్సైజ్ చేస్తూ ఫైనలైజ్ చేసిన జాబితా ఇది. ఇక్కడ ఉంటుందా గందరగోళం? ఇక్కడ అక్కడ ఉంటుంది. మొన్నటి వరకు అసలు పొత్తు ఏందో తెలియదు. chandrababu Naidu pawan kalyan కలవాలనుకున్నాక బీజేపీ ఎప్పుడు ఎంటర్ అయింది? pawan kalyanకి ఎన్ని అని చెప్పాడు, ఆఖరికి ఎన్ని దించాడు? ఫస్ట్ పొత్తు ఫైనలైజేషన్ దగ్గర నుంచి, తర్వాత సీట్ల ఖరారు దగ్గర నుంచి, తర్వాత క్యాండిడేట్ల ఇది వీటి వరకు ఎన్ని గందరగోళాలు. ఈరోజు కూడా గందరగోళం అక్కడ ఉంది. ఈ దీన్ని కన్ఫ్యూజ్లో చేయ చేయడానికి అంటే వాళ్ళ దాన్ని కవర్ చేసుకోవడానికి, ఈ పక్క కూడా ఏదో జరగబోతుంది అని చెప్పడానికి వీటి మీద సోషల్ మీడియాలో అడ్డగోలుగా రాయిస్తున్నారు. అవి ఎంతవరకు పోతున్నాయంటే ఈ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆయన రోడ్ షోలు కానీ ఆయన సభలు కానీ జరుగుతున్న దీన్ని చూశాక అక్కడి నుంచి డైవర్ట్ చేయాలంటే ఇటు పక్క వేయడం. రీజన్ ఏదంటే ఎవరో ఇక్కడ జాయిన్ అయినారు కాబట్టి వాళ్ళని చేస్తారని. ఇదే తెలుగుదేశం పార్టీనా అంటే ఎత్తిపోయి దివాలా తీసే టైంలో ఆ టైంకు ఎవరు దొరికితే వాళ్ళని తీసుకుని ఏదైనా చేసుకోవడానికి. ఇది ysr congress party సిస్టమేటిక్గా ఆర్డర్లో నడుస్తుంది. చేంజెస్ అనేవి చేంజెస్ కోసం ఉండవని ఫస్ట్ నుంచి చెప్తున్నాం. ప్రతిసారి మేము అనౌన్స్ చేసినప్పుడల్లా అడిగేవాళ్ళు ఇంకా ఎన్ని ఉంటాయని. అవసరం ఉంటే ఎన్ని ఉంటాయో అన్నీ ఉంటాయి. బట్ కేవలం ఏదో నలుగురు వ్యక్తులు వచ్చినారనో, లేక దాన్ని ఏమంటారు ఈ రకంగా క్యాస్ట్లు మార్చాలనో, లేక అవతల వాళ్ళ దీని గురించి ఇచ్చేయాలనో అప్పటికప్పుడు ఏదో తాత్కాలికమైన దీంట్లో జరగాల్సిన అవసరము లేదు, జరిగే పరిస్థితి కూడా లేదు. ఖచ్చితంగా టీం ఏదైతే ఉందో అది బ్రహ్మాండంగా ఉంది. దీనికి సంబంధించినంత వరకు ఇది యాజ్ it is ముందుకు వెళ్తుంది. వాళ్ళు రాసినట్టు అడ్డగోలుగా ఎవరో కొంతమంది వ్యక్తులు వచ్చినారో లేక ఇంకోటి ఏదో వీటిని దృష్టిలో పెట్టుకుని చేంజెస్ అయితే మా